అందరికీ నమస్కారం. ఆరోగ్యానికి లెక్కలేనంత మేలు చేస్తాయని తెలిసినా కూడా స్ప్రౌట్స్ని గ్యాస్ వస్తుందని కొందరు, టేస్ట్ ఉండదని మరికొందరు తినడానికి పెద్దగా ఇష్టపడరు. అయితే అలా గ్యాస్ రాకుండా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఎంతో రుచిగా ఉదయం బ్రేక్ఫాస్ట్లా కానీ లేదా సాయంత్రం స్నాక్లా కానీ తినడం కోసం సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. జిగురు కానీ వాసన కానీ లేకుండా స్ప్రౌట్స్ని ఈజీగా ఎలా చేసుకోవాలో మరో వీడియోలో షేర్ చేస్తాను. ఇలా చక్కగా మొలకెత్తిన స్ప్రౌట్స్ని ఒకసారి నీళ్లలో కడిగి అస్సలు నీళ్లు లేకుండా చిల్లుడు గిన్నెలో వేసి వడకట్టుకోవాలి. సాధారణంగా స్ప్రౌట్స్ని అస్సలు ఉడికించకుండా పచ్చిగా తినడమే ఆరోగ్యానికి మంచిది. అయితే గ్యాస్ రాకుండా ఉండడంతో పాటు పిల్లలు కూడా ఇష్టంగా తినడం కోసం స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి కలిపిన తర్వాత 2-3 వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచి వేసుకొని ఇది కూడా కొంచెం వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. వెల్లుల్లిపాయలు ఇష్టపడని వాళ్ళు ఈజీగా డైజెస్ట్ అవ్వడం కోసం కొద్దిగా ఇంగువైనా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో మనకి కావలసినన్ని స్ప్రౌట్స్ వేసుకోవాలి. తర్వాత చాలా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒకసారి కలపాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా చాలా కొద్దిగా కుక్ చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఈజీగా డైజెస్ట్ అవుతాయి. ఇప్పుడు మూత తీసి అర స్పూను కారం వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన దీంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు, తరిగిన కొత్తిమీర కొద్దిగా, అరచెక్క నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా కలిపి బ్రేక్ఫాస్ట్లా కానీ స్నాక్లా కానీ సర్వ్ చేసుకోవడమే. ఇలా స్ప్రౌట్స్ని చాలా కొద్దిగా కుక్ చేసాం కాబట్టి ఇందులో పోషక విలువలు ఏమీ పోకుండా కొంచెం సాఫ్ట్గా ఉండి నమలడానికి ఈజీగా ఉండడంతో పాటు పెద్దవాళ్లలో గ్యాస్ రాకుండా చిన్నపిల్లలకి టేస్టీగా ఉండి ఇష్టంగా తింటారు. హెల్తీగా మాత్రమే కాకుండా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.